భారత ఉక్కు మనిషి sardar vallabhbhai patel నేటి యువతకు స్ఫూర్తిదాత అని విశాఖ లోక్సభ ఎంపీ శ్రీభరత్ అన్నారు. భారతదేశాన్ని ఐక్యంగా చేసిన ఘనత పటేల్కు దక్కుతుందని చెప్పారు. స్వాతంత్ర భారతదేశం తొలి ఉప ప్రధాని, హోంశాఖ మంత్రి sardar vallabhbhai patel 150వ జయంతి సందర్భంగా మేరా యువ భారత్ నిర్వహించిన యూనిటీ మార్చిలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విశాఖ సాగర్ తీరంలోని ఆర్కే బీచ్ వద్ద గల శ్రీ భవతరణి మాత ఆలయం వద్ద యువతను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. స్వతంత్ర భారతదేశంలో 565 సంస్థానాలను విలీనం చేసిన ఘనత సర్దార్ పటేల్కే దక్కుతుందని అన్నారు.